ప్రారంభిస్తున్నా, శ్రద్ధగా ఆలకిస్తూ ఉండండి. పూర్వము ఈ వ్రతాన్ని ఎవరు మొట్టమొదటిసారి చేశారో, ఎటువంటి ఫలితాలు పొందారో మనం ఇప్పుడు తెలుసుకుందాము. పూర్వము కాశీనగరంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాట. అతడు సకల వేదాలు క్షుణ్ణంగా చదువుకుని ఉన్నప్పటికీ వారి గ్రహచారం కలిసి రాలేనందువల్ల చాలా బాధలు పడుతున్నట్ట. పేదరికాన్ని అనుభవిస్తూ చాలా పేదవాడుగా జీవిస్తూ అదే కాశీనగరంలో బ్రాహ్మణుని గృహాలలో భిక్షాటన చేసుకుంటూ చాలా దుర్భరంగా వారి కాలాన్ని గడుపుతూ ఉన్నట్ట. భగవానుడు బ్రాహ్మణుడు పడుతున్న కష్టాలు చూచాట. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున బ్రాహ్మణుడు పడుతున్న కష్టాలు చూచి స్వామివారు చాలా బాధపడ్డారట. భగవానుడు ఎందుకంటే బ్రాహ్మణ ప్రియుడు అయ్యాడు అంటే దైవాధీనం జగత్సర్వం, ఈ జగత్తంతా కూడా దేవుని యొక్క అధీనంలో ఉంటుంట. మంత్రాధీన దేవత, అటువంటి పరమేశ్వరుడు మంత్రం యొక్క అధీనంలో ఉంటారట. తన్ మంత్రం బ్రాహ్మణాధీనం, అటువంటి మంత్రము బ్రాహ్మణు యొక్క అధీనంలో ఉంటుంది కాబట్టి ఆ బ్రాహ్మణుని కాపాడుకోవాలనే బాధ్యతతో స్వామివారే సాక్షాత్తు దిగి వచ్చి ఒక వృద్ధ బ్రాహ్మణ వేషాన్ని వేసుకుని వచ్చి అతను ఎదురుగుండా వచ్చి, ఏమయ్యా నువ్వు చూడడానికి మంచి పండితుడా ఉండి కూడా ఎందుకు ఇటువంటి భిక్షాటన చేసుకుంటూ దుర్భర జీవితాన్ని కొనసాగిస్తున్నావు తెలుసుకోవచ్చా అని అడిగారట. అప్పుడు ఈ వేద బ్రాహ్మణుడు చాలా బాధపడుతూ, అయ్యా మీరు పెద్దవాళ్ళ ఉన్నారు, మీరే నాకేమైనా కనికరం చూపించి మంచి ఉపాయం తెలపండి. నా పేరు ఫలానా, నేను ఫలానా చదువుకుని ఉన్నాను, ఎంత కష్టపడ్డా కానీ నా పొట్టమే కష్టమైపోతుంది అయ్యా, మీరు దయచేసి నాకు ఏదో ఒక ఉపాయం చెప్పండి, నేను ప్రాధేయపడి సాష్టాంగపడ్డాట. అప్పుడు ఆ వేద బ్రాహ్మణుడు చెబుతున్నట్ట, అయ్యా నీవు చింతించకూడదయ్యా, ఆ దేవదేవుడు శ్రీహరి సత్యనారాయణ స్వామి వారి అవతారమే వెలసి ఉన్నారు రత్నగిరిపై అంటే అన్నవరంలో. నీవు ఆ యొక్క స్వామివారిని సేవించు, ఆ స్వామివారి యొక్క నామస్మరణ చెయ్యి, స్వామివారి యొక్క వ్రతాన్ని చెయ్యి, తప్పకుండా నీ సకల కామ్యాలు నెరవేరుతాయి అని చెప్పి ఆ వ్రత విధానాన్ని ఉపదేశించాడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు స్వామివారు ఈ యొక్క వేద బ్రాహ్మణుడికి. ఈ వేద బ్రాహ్మణుడు చాలా సంతోషించి, అయ్యా ఎప్పటిదాకా చాలా ప్రయత్నాలు చేశాను, ఎటువంటి నాకు కలిసి రాలేదు, ఇదే నా యొక్క చివరి ప్రయత్నము, ఇప్పటికి కూడా పరమేశ్వరుడు నాకు అనుగ్రహించకపోతే నేను ఇక నా ఎవరిని ఏమీ అడగలేని పరిస్థితి అని చెప్పి చాలా సంతోషంగా బా అతను అనుకుని అదే రోజు రాత్రిపూట ఇది ఎట్లాగైనా సరే వ్రతం చెయ్యాలి చెయ్యాలని బాగా ఉత్సాహపడ్డాట. సరే ఆ ఉత్సాహం నిద్రపడలేదు. మరుసటి రోజు లేచి నిత్యకృత్యాలు తీసుకుని భిక్షకు బయలుదేరుతూ, స్వామి నీ యొక్క అనుగ్రహాన్ని కోరి నేను ఈ పూట నీ యొక్క వ్రతాన్ని ఆచరిస్తున్నానని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకుని సంకల్పం చేసుకుని మళ్ళా భిక్షాటనకు బయలుదేరాడు. అప్పటిదాకా బ్రాహ్మణికి వ్రతం ఎలా చేయాలో తెలియదు, దానికి కావాల్సిన ద్రవ్యాలకు డబ్బులు లేవు అని బాధపడుతూ భిక్షకు వెళ్ళగా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం వల్ల ఆ భిక్షలో అతనికి చాలా ద్రవ్యము, ద్రవ్యంతో పాటు ధనం కూడా లభించింది. ఇదంతా కూడా స్వామివారి అనుగ్రహంగా భావన చేసి ఆ బ్రాహ్మణుడు చక్కగా ఆ యొక్క వచ్చిన ధనంతో చిన్న రాగి రూపుని మట్టి కలశాన్ని పెట్టుకుని తనకు ఉన్నంతలో యథావిధిగా యథాశక్తిగా ఆ వ్రతాన్ని ఆచరించాడు. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చది. మనం ఎన్ని రకాల పూలు వాడాము, ఎంత ఖర్చు పెట్టాము అనేది ముఖ్యం కాదు. భక్తిగా సభక్తిగా ఒక పత్రం ఒక తులసిరామ స్వామివారి దగ్గర పెట్టినా, ఒక పుష్పాన్ని అర్పించినా, ఒక చుక్క నీరు వచ్చి పెట్టినా అదే స్వామివారికి పదివేల రెట్లుగా ఆనందాన్ని పొందుతూ ఉంటారట. అదేవిధంగా ఈ బ్రాహ్మణుడు కూడా చక్కగా శ్రద్ధా భక్తులతో ఆ వ్రతాన్ని ఆచరించాడు. అది మొదలుకొని ఆ బ్రాహ్మణుడు తనకు ఉన్నంతలో ఇందా చెప్పినట్టుగా ప్రతి నెల ఏకాదశి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ, సంక్రాంతి నాడు కానీ ఎప్పుడు వారికి వ్రతం చెయ్యాలి అని బుద్ధి కలిగేటప్పుడు ఆ వ్రతం చేస్తూ చేస్తూ ఉండడం వల్ల వాడి యొక్క ఒక్కో నెల ఒక్కొక్క కష్టం తీరిపోతుంది, ఒక్కో పాపం నశించిపోతుంది, ఒక్కొక్క కోరిక తీరుతూ వస్తూ జీవితాంతం కూడా సకల సుఖాలు అనుభవించి జీవిత అనంతరము సత్యలోకాన్ని చేరి సుఖించారట. కాబట్టి ఓ శౌనకాది మహర్షులారా, ఎవరైతే ఈ బ్రాహ్మణి వలె ప్రతి మాసం కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారు కూడా వీని వల్లే సుఖింతురుగాక అని చెప్పారట సూత మహర్షి వారు. శౌనకాది మహర్షులు ఇంకా తనివితీరల వారికి ఇంకా వినాలనిపిస్తోంది. స్వామివారి చరిత్రని, స్వామివారి వ్రత మహిమని మేము ఇంకా వినగూరుతున్నాము. ఆ బ్రాహ్మణి ద్వారా ఇంకా ఎవరన్నా వ్రతాన్ని తెలుసుకున్నారా? ఇంకా ఎవరన్నా ఎటువంటి ఫలితాన్ని పొందారో దయచేసి చెప్పండి అయ్యా, మాకు చాలా ఆసక్తిగా ఉందని అడిగారట. మరలా మరలా చెప్పసాగారు సూత మహర్షి వారు. ఒకనాడు సాయంకాలం పూట ఆ బ్రాహ్మణోత్తముడు ఆ వ్రతం చేస్తుండగా కట్టెల ముగ్గుని జీవించేవాడు ఒకడు బాగా అమ్మి అమ్మి దాహం వేసి ఈ బ్రాహ్మణుడిలో కాస్త దాహం తెచ్చుకుందామని వచ్చాట. తీరా చూస్తే శ్రద్ధా భక్తులతో ఆ వ్రతాన్ని ఆచరిస్తున్నాడు ఆ బ్రాహ్మణుడు. వ్రతమంతా అయ్యాక కట్టెల ముగ్గురు వాడు అడిగాడు బ్రాహ్మణుడు, అయ్యా మీరు ఇప్పుడు చేస్తున్న పూజ ఏమిటి? ఇప్పటిదాకా నేను ఎక్కడా చూడలేదు, దాని వివరం చెబుతారా? అది నేను కూడా చేసుకోవచ్చా? కాస్త నాకు మంచి జరుగుతుందా అని అడిగాట. ఆ బ్రాహ్మణుడి వ్రత మహిమని, వ్రత ఫలితాన్ని చెప్పి చక్కగా పోయి ఇది శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతమయ్యా, ఈ వ్రతాన్ని సమస్త జనులు చేసుకోవచ్చు, సకల కామ్యాలు నెరవేరుతాయి, సమస్త పాపాలు సమసిపోతాయని చెప్పి వ్రత విధానాన్ని ఉపదేశించాడు. అతని దాహం తీర్చి తీర్థప్రసాదం గురించి పంపించాట. ఈ కట్టెల అమ్ముకుని వాడు చాలా సంతోషపడ్డాడు. మరుసటి రోజు కట్టెల మోపు భుజం మీద పెట్టుకుని అమ్మకానికి బయలుదేరుతూ, స్వామి నీ వ్రతం చెయ్యాలి, నాకు చాలా కుతూహలంగా ఉందయ్యా, కానీ దానికి కావలసిన ధనము నా దగ్గర లేదు. ఈ రోజు ఈ కట్టెలన్నీ అమ్మేస్తే ఎంతైతే ధనం వస్తుందో ఆ ధనమంతా కూడా నీ యొక్క పూజకు వెచ్చిస్తా అని చెప్పి స్వామికి నమస్కారం చేసుకుని స్వామివారికి మొక్కుకుని అమ్మకానికి బయలుదేరాడు. ఆశ్చర్యంగా స్వామివారి అనుగ్రహం వల్ల ఆ కట్టెలమ్ముకున్న వాడికి ఎప్పుడూ రానంత ధనం వచ్చిందా ఒక్క రోజులోనే. ఇదంతా కూడా స్వామివారి అనుగ్రహంగా భావన చేశాడు. మనం సత్సంకల్పం చేస్తే దానికి స్వామివారి అండదండలు తోడు ఉంటుందని ఇదే ప్రత్యక్షంగా మనం నిదర్శనంగా భావన చేయాలి. చక్కగా ఈ కట్టెలమ్ముకున్న వాడు స్వామివారు చెప్పిన మాట ప్రకారం ఆ ధనమంతా కూడా వెచ్చించాడు. చక్కగా నానావిధ పరిమళ పత్ర పుష్పాదులు, అలంకార ప్రియో విష్ణు, అభిషేక ప్రియ శివ. శివుడికి అభిషేకం అంటే ఎంత ఇష్టమో విష్ణుమూర్తి అలంకారం అంటే అంత ఇష్టంట. చక్కగా ఈ రోజు ఇక్కడ అభిషేకం జరిగింది, అలాగే విష్ణుమూర్తి అలంకారం కూడా జరిగింది. చాలా సంతోషపడతారు కార్తీక మాసంలో స్వామివారు. అదేవిధంగా కట్టెలమ్ముకున్న వాడు నానావిధ పరిమళ పత్ర పుష్పాదులు, మండపారాధన సామాగ్రి, ప్రసాద సామాగ్రి అంతా కూడా చక్కగా కొనుక్కుని ఆ బ్రాహ్మణుడికి వచ్చాట. అయ్యా బ్రాహ్మణోత్తమ, మీరు నిన్న వ్రతం ఉపదేశించారు కదా, ఆ వ్రతాన్ని మీరే నా చేత చేయించండి అని ఆయనకి పురోహిత భాష అప్పగించాట. ఆ బ్రాహ్మణుడు కల్పోక్త ప్రకారంగా చక్కగా కట్టెలమ్ముకున్న వాడి చేత ఆ వ్రతాన్ని ఆచరింపజేశాడు. అది మొదలుకొని వారిద్దరు కూడా ప్రతి మాసం అలా వ్రతం చేస్తున్నారట. ఇద్దరి వారి వారి అర్హతలు, వారి వారి స్థాయిని బట్టి వారి వారి కోరికలు తీరి జీవితాంతం కూడా సకల సుఖాలు అనుభవించి జీవిత అనంతరము సత్యలోకాన్ని చేరి సుఖించారట. కాబట్టి మునీశ్వరులారా, మనుషులారా, ఎవరైతే ఈ యొక్క కట్టెలమ్ముకున్న వాడి వలె బ్రాహ్మణుల వలె శ్రద్ధాభక్తులతో ప్రతి మాసం కూడా వ్రతం చేస్తారో వారికి సమస్త కామ్యాలు నెరవేరుతాయనే విషయాన్ని సూత మహర్షి వారు ఈ బ్రాహ్మణోత్తముడి కట్టెలమ్ముకున్న వృత్తాంతంగా రెండవ కథను ముగించారు. జై శ్రీమద్ రమారమణ గోవింద హరి.
దాంట్లో పెట్టేసేయండి కవర్ దాంట్లో.
ద్వితీయోధ్యాయః. యా ఫలనీయా.